ఈ సభకు నమస్కారములు. నా పేరు why Chennakeswara Reddy. నేను ఒక సామాజిక కార్యకర్తను. ఈ ప్రాంతాన్ని ఉదయం అధ్యయనం చేయడం జరిగింది. పొల్యూషన్ ఎటువంటి పరిస్థితుల్లో రాకుండా చూడాలని చెప్పి ప్రొపోనెంట్ గారిని కోరుతూ ఉన్నాం. రైతులకు ఉపయోగపడేటువంటి సూపర్ ఫాస్ఫేట్ ఉత్పత్తులు రసాయనకు సంబంధించినది కాబట్టి ఇక్కడ లోకల్గా ఎవరైతే 10 కిలోమీటర్ రేడియస్ ఉన్నారో వాళ్ళకి సబ్సిడీతోటి కూడా ఈ ఎరువులు ఇవ్వాలని చెప్పి ప్రొపోనెంట్ గారిని నేను కోరుతా ఉన్నాను. ముఖ్యంగా మనకు పర్యావరణానికి భూమి, గాలి, నీరు ఈ మూడు మాత్రమే మనకు పర్యావరణంకు ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మనం గమనిస్తే భూగర్భ జలాలు కొంచెం పెంచుకోవడానికి కోసము ఇంకుడు గుంతలను ఏర్పాటు చేయాలని చెప్పి ప్రొపోనెంట్ గారిని కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఏదైతే మన 10 కిలోమీటర్స్ రెండు విలేజ్లు మా రాజుపాలెంను దత్తత తీసుకొని అక్కడ మౌలిక సదుపాయాలు అన్నీ కూడా చూడాలని చెప్పి ప్రొపోనెంట్ గారిని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఇంకొక మాట ఏంటంటే మెడికల్ క్యాంపులు పెడతాము విలేజ్లో అన్నాడు. మీరు సంవత్సరానికి ఒకసారి మెడికల్ క్యాంపులు అన్నారు. ఎన్ని